పేదవాడికి విద్యను దూరం చేసే అంశంలో భాగంగానే ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు మెడికల్ కాలేజీలుగా మారుస్తున్నారని మాజీ M L A Kiliveti Sanjeevaiah, Nellore rural Y C P incharge Anam Vijay Kumar Reddy దుయ్యబట్టారు. నెల్లూరులో వారు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ మీడియా సమావేశంలో కోటి సంతకాలు విజయవంతమైందని, ప్రతి ఒక్కరూ, ప్రతి పేద, దళిత, బల బడుగు బలహీన వర్గాలు కోటి సంతకాల కార్యక్రమాన్ని విజయవంతం చేశారని ఆయన పేర్కొన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకి వ్యతిరేకత తెలుపుతూ రాష్ట్ర నాయకులు, మా నాయకులు డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మేరకు మేమందరం కూడా ఈ రూరల్ నియోజకవర్గం కానివ్వండి, మిగతా తొమ్మిది నియోజకవర్గాలు, అదేవిధంగా కందుకూరు, మొత్తం పదకొండు నియోజకవర్గాల స్థాయిలో కూడా నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఈ నిరసన కార్యక్రమం గురించి ప్రజలకు వివరించి మెడికల్ కాలేజీలని ప్రభుత్వ పరిపాలనలోనే ఉండాలి, ప్రైవేటు పరం చేయడానికి లేదనేటటువంటి ఆలోచన ఏదైతే మేము ప్రజల దృష్టికి తీసుకువెళ్ళిన తర్వాత కోటి సంతకాలు ఏర్పాటు చేసుకుని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలనే ఆలోచనతో మేము కదిలిన తర్వాత ఆ లక్ష్యానికి మించి ప్రజల దగ్గర నుంచి అనూహ్యమైనటువంటి స్పందన లభించడం జరిగింది. ముఖ్యంగా నెల్లూరు పదకొండు నియోజకవర్గాలలో పార్టీల రహితంగా, వర్గ విభేదాలకు వ్యతిరేకంగా ఎవరింట్లో అయితే చదువుకునే బిడ్డలు ఉన్నారో ప్రతి ఒక్క కుటుంబం కూడా చొరవ తీసుకొని ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణాన్ని మేము కూడా వ్యతిరేకిస్తున్నాము. మేమందరం కూడా మీ కార్యక్రమాల్లో పాలు పంచుకొని సంతకాలు పెడతామని చెప్పి మాకు ఇచ్చినటువంటి లక్ష్యాలకు మించి ఈరోజు మేము సంతకాలు సేకరించడం జరిగింది. మరి ఈ కార్యక్రమం రేపు ఉదయం అధ్యక్షులు, జిల్లా అధ్యక్షుల వారి సూచనల మేరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గం మా పార్టీ కార్యాలయం నుంచి ఊరేగింపుగా బయలుదేరి ఎవరైతే మా నియోజకవర్గంలో లక్ష్యానికి మించి పెట్టినటువంటి అభిప్రాయ పత్రాల అన్నిటిని కూడా మేము ఊరేగింపుగా తీసుకొని వచ్చి జిల్లా కేంద్ర కార్యాలయంలో ఇస్తున్నాం. మరి అదేవిధంగా మూడు రోజుల తర్వాత పదిహేనవ తేదీ కూడా ఈ కార్యక్రమంలో భాగంగానే నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ఈరోజు వాళ్ళ భుజస్కంధాల మీద మోసి గ్రామాలలో కానీ మున్సిపల్ వార్డ్స్లో కానీ ఎవరెవరైతే ఈ కార్యక్రమాన్ని ప్రజల ముందుకు తీసుకువెళ్ళి వాళ్ళ సంతకాలు సేకరించగలిగినారో ఆ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున రూరల్ నియోజకవర్గ ప్రతినిధిగా నేను వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, తప్పనిసరిగా ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణని ఆపాల్సిందిగా ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమంతో ఒక కోటి సంతకాల ప్రమేయంతో ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల అభిమతాన్ని రాష్ట్ర గవర్నర్ గారితో ఆయన మాట్లాడాలని ఈరోజు పదిహేడవ తేదీ వారు బయలుదేరుతున్నారు. సంపూర్ణమైన మద్దతు ఈ ప్రజల దగ్గర నుంచి, అదేవిధంగా మా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఆయనకు అండగా నిలబడతారని మనవి చేస్తూ.
ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పేద ప్రజలకి విద్యని దూరం చేయాలని ఒక దురాలోచన. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారేమో విద్య ద్వారానే ఈ సమాజంలో ఉన్నటువంటి అసమానతలు పోతాయి, విద్యే ఎదుగుదలకి ముఖ్య కారణమని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే తలచారో దాని స్ఫూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రాథమిక విద్య నుంచి ఈ రాష్ట్రంలో ఎలాంటి ప్రాధాన్యత ఇచ్చారో అందరికీ తెలిసిన విషయమే. మరీ ముఖ్యంగా పేదవాడి ఆరోగ్య విషయంలో, పేదవాడి విద్య విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు అనేక కార్యక్రమాలు, అందులో భాగమే ఈ రాష్ట్రంలో దేశ చరిత్రలో ఎక్కడ చేయనటువంటి కార్యక్రమం పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రభుత్వ ఆధ్వర్యంలో జరిపించాలని, జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఉండాలని, ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉండాలని. అంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీతో పాటు బోధన ఆసుపత్రులు కూడా ఉంటాయి. అంటే పేదవాడికి మెడికల్ విద్య అందుతుంది, వైద్యం అందుతుంది. ఈ ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి కాలేజీలని కొన్ని పూర్తి చేయడం, మొదలుపెట్టడం, మరి మిగతా కాలేజీలు వివిధ దశల్లో ఉన్నాయి. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మెడికల్ కాలేజీలని, అంటే ప్రభుత్వ సొమ్ముతో ఏర్పాటు చేసినటువంటి మెడికల్ కాలేజీలని తనకు సంబంధించిన వారికి వ్యాపార దృక్పథంతో వాళ్ళకి పప్పు బెల్లాలకి కట్టబెట్టి మరి వాళ్ళని వ్యాపారం చేసుకోమని, విద్యను కూడా వ్యాపారం చేసే వ్యవహారాన్ని నడిపించడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం. మరి దీన్ని నిరసిస్తూ మా నాయకుడు ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి పిలిపించారు. ఒక ప్రజా ఉద్యమంలాగా దీన్ని వ్యతిరేకిస్తూ కోటి సంతకాలు సేకరణ చేసి మరి రాజ్యాంగ అధినేత అయినటువంటి గవర్నర్ గారి ద్వారా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి మరి ప్రైవేట్ పరం చేయాలని ప్రయత్నం చేస్తున్నారో దానికి అడ్డుకట్ట వేసి ప్రభుత్వ ధనంతో ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే నడపాలి, పేదవాడికి విద్య అందాలి, పేదవాడికి వైద్యం అందాలనే ఆలోచనతో వారు పిలిపివ్వడం, మరి గ్రామ స్థాయి నుంచి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అందరూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని భుజానెత్తుకొని రచ్చబండ కార్యక్రమాల ద్వారా గ్రామ స్థాయిలో మీటింగులు పెట్టుకొని ప్రజలకి కూలంకషంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రభుత్వం నడిపితే వచ్చే ఉపయోగాలేంది, మరి ప్రభుత్వం సొమ్ముతో ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీలు చంద్రబాబు నాయుడు గారు వ్యాపార దృక్పథంతో మరి ప్రైవేటైజేషన్ చేస్తానికి ఎలా ప్రయత్నం చేస్తారో అందరూ కూడా చెప్పడం జరిగింది. అయితే నిజంగా మేము కూడా ఊహించలేదు. గ్రామ స్థాయిలో ఈ విషయం చెప్పినప్పుడు అందరూ పార్టీలకు అతీతంగా ప్రతి పేదవాడు, ప్రతి ఒక్కరూ, విఘ్నత ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీనికి సమర్థించి ఈ కోటి సంతకాల సేకరణలో భాగస్వాములయ్యారు. అందుకనే మాకు ఇచ్చినటువంటి నిర్దేశించినటువంటి టార్గెట్ కంటే కూడా ఎక్కువ చేయగలరు. మరి ఈరోజు అందరూ కూడా రాష్ట్ర స్థాయిలో అన్ని నియోజకవర్గాలు కూడా బ్రహ్మాండంగా జరిగింది. ఎందుకంటే ప్రజల యొక్క ఆకాంక్ష ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే నడపాలని, అందుకే అందరూ కూడా దాన్ని సమర్థించారు. అందరూ కూడా మా మా నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తారు. ఎందుకంటే అందరూ కూడా గ్రామ స్థాయిలో ప్రతి ఒక్కరూ కష్టం అనుకోకుండా అందరి దగ్గరికి వెళ్ళి చెప్పడం, సంతకాల సేకరణ చేసడం అన్నీ కూడా జరిపించాం. మరి వాటిని రేపు మా నాయకుడు నిర్దేశించిన ఉద్దేశం ప్రకారం మరి నియోజకవర్గ కేంద్రాల నుంచి జిల్లా కేంద్రానికి తీసుకొచ్చి అవన్నీ కూడా ఇప్పుడే పెద్దలు చెప్పారు. వాటన్నిటినీ ఊరికే ఆషామాషి చేయలేట, వీటి చేసిన సంతకాలు చేసిన కా ఇవన్నీ కూడా రేపు మీ ముందే పెడతాం. వాటి వారికి వాళ్ళు ఇల్లు మాట్లాడుతున్నారు, ఇది ఫెయిల్యూర్ అయిందని, సంతకాలు పెట్టలేకపోయామని, పోస్ట్ పోన్ చేసామని కాదు. ప్రజల్లో వ్యతిరేకత వచ్చి మద్దతు వచ్చి దీనికి ఇంకా మేము కూడా సంతకాలు పెడతాం అన్న తర్వాత దాన్ని మళ్ళీ ఎక్స్టెండ్ చేసి వీలైనంత ఎక్కువ మంది దగ్గర దీన్ని భాగస్వామ్యం చేయాలంటే ఆ కార్యక్రమంతో మళ్ళీ పోస్ట్పోన్ చేసి మళ్ళీ తీసుకొచ్చాం. రేపటి రోజు అన్ని తీసుకొచ్చి జిల్లా అధ్యక్షుల వారికి అన్ని నియోజకవర్గ కేంద్రాల నుంచి ఇవ్వడం జరుగుతుంది. మరి అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో మళ్ళీ పదిహేను తారీఖున మరి కేంద్ర కార్యాలయానికి చేర్చి గవర్నర్ గారికి చేర్చి మరి గవర్నర్ గారి ద్వారా ఈ కార్యక్రమాన్ని నిలుపుదల చేయించడానికి ప్రయత్నం చేస్తున్నాం. మరి చంద్రబాబు నాయుడు గారు అయితే ఇంత జరుగుతున్నా కూడా చీమ గుట్టినట్టు కూడా ఆయనకి సిగ్గు విడిచి లోకేష్ బాబు చెప్తున్నాడు, ఇది ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటైజేషన్ చేసే చేసేదాన్ని. ప్రజల్లో ఇంత తిరుగుబాటు వస్తుంది, ప్రజల్లో ప్రజల యొక్క ఆకాంక్ష ఈ విధంగా ఉందని తెలుసుకోకుండా ఒంటిద్దు పోకటితో కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలని ప్రయత్నం చేస్తారు. అయితే ప్రజలు దీని కనుక ముందు తీసుకుని ప్రయత్నం చేస్తే ఇది ఇచ్చిన తర్వాత ఇంక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఊరికే ఉండరు. దీన్ని మళ్ళీ పెద్ద ఎత్తున ఖచ్చితంగా ప్రజలకి మళ్ళీ తీసుకెళ్తాం. ఖచ్చితంగా ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటైజేషన్ని విరమించుకొని ప్రభుత్వమే నడిపే విధంగా చేసేదానికి అన్ని ప్రయత్నాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయిలో, అదేవిధంగా జిల్లా స్థాయిలో గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా అన్ని పోరాటాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, మరి లీడర్లు అందరూ కూడా ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్త నుంచి లీడర్ వరకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.